Welcome back. పథకాల పండగ సంక్రాంతి పండగ తర్వాత తెలంగాణ ప్రభుత్వం పలు కీలక పథకాలను అమలు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, బీసీ చేయూత పథకాల అమలుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. వీటిని సంక్రాంతి తర్వాత ప్రారంభిస్తామని ఇప్పటికే ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో cmrevanth reddy స్పష్టం చేశారు. దీంతో ప్రభుత్వం తీసుకొచ్చే పథకాల కోసం తెలంగాణ ఆశగా ఎదురు చూస్తున్నారు. వీటిలో పేదలకు ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇల్లు లేని నిరుపేదలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. తొలి విడతలో నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లు మంజూరు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సంక్రాంతి పండుగ తర్వాత గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. అయితే ఇక రాష్ట్రంలో పలువురికి సాగు భూమి లేకపోయినా వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ ఉపాధి పొందుతున్నారు. వీరి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో పథకం అమలు చేయడానికి చర్యలు చేపట్టింది. కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని పథకం అమలు చేయనున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఏడాదిలో కనీసం 20 రోజుల పాటు పనిచేసిన వారి లెక్కలు తీస్తున్నారు. పథకానికి ఎంపికైన లబ్ధిదారులకు సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున మంజూరు చేయనున్నారు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం, కార్డులో మార్పులు చేర్పుల కోసం ప్రజలు ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల కోసం వివిధ సందర్భాల్లో 20 లక్షల వరకు అప్లై చేసుకోగా 3 లక్షలకు పైగా కార్డులను బీఆర్ఎస్ సర్కార్ మంజూరు చేసింది. అది కూడా ఉప ఎన్నికలు జరిగిన నియోజకవర్గాల్లోనే కొత్త కార్డులు ఇచ్చి వదిలేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీలో భాగంగా ప్రజాపాలన కింద రేషన్ కార్డుల కోసం అప్లికేషన్లు తీసుకున్నారు. మొత్తం 10 లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయని పలు సందర్భాల్లో మంత్రులు చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో 1,17,00,000 కుటుంబాలున్నాయని ఇటీవల నిర్వహించిన సమగ్ర సర్వే అనంతరం సర్కారు ప్రకటించింది. ఆయా కుటుంబాలకు ఇప్పటికే 90 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. తాజాగా నిర్వహించిన కులగణన సర్వేలో సుమారు 20 లక్షల కుటుంబాలు తమకు రేషన్ కార్డులు లేవని, కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పారు. ప్రజాపాలన ద్వారా వచ్చిన 10 లక్షల అప్లికేషన్లను ఇవి డబుల్ కావడంతో ప్రభుత్వం కులగణన సర్వేనే ప్రతిపాదికగా తీసుకోవాలని నిర్ణయించినట్టు తెలిసిందే.
ముఖ్యంగా రేషన్ కార్డుల జారీ కాకపోవడంతో రేషన్ కార్డుతో పాటు వచ్చే ఆరోగ్యశ్రీ సేవలను పొందలేకపోతున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులను ముడిపెట్టడంతో కార్డులు లేని వారిలో అయోమయం నెలకొంది. ఇల్లు మంజూరు, పెన్షన్లు, ఇతర ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవడంతో కార్డులు లేని వారు ఇబ్బందులు పడుతున్నారు. కొత్తగా వివాహాలు చేసుకున్న వారికి అర్హత ఉన్నా రేషన్ కార్డులు లేకపోవడంతో ఆహార భద్రత పథకంతో పాటు పలు పథకాలకు దూరం అవుతున్నారు. తాజాగా ప్రభుత్వ ప్రకటనతో ఇటు దరఖాస్తుదారుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.